నేనైతే చికెన్ బిర్యానీ అయితే ఇలా చేసుకున్నాను. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే చికెన్ బిర్యానీ అయితే నేను చేసుకున్నాను. ముందుగా కిలో చికెన్ అయితే తీసుకున్నాను. కిలో చికెన్కి ఇలాగ బాగా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాష్ చేసి పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కారం అండ్ ధనియా పౌడర్, జీరా పౌడర్, ఫ్రై ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకున్నాను, సాల్ట్ అండ్ పెరుగు. ఇంకేంటంటే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఆయిల్ అయితే కొంచెం వేసుకున్నాను. ఇంకా ఒక లాస్ట్లో ఒక నిమ్మ చెక్క అయితే యాడ్ చేసుకున్నాను, నిమ్మ నిమ్మరసం. ఎందుకంటే నిమ్మరసం వేయడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అండ్ ఇలా మొత్తం నీట్గా కలుపుకున్నాను అనమాట. మొత్తం ఇవన్నీ కలిసేటట్టు కలుసుకొని ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కాబట్టి అలా పెట్టుకున్నాను అనమాట. బయట పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. అండ్ ఇవన్నీ బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఏం చేశానంటే స్టవ్ ఆన్ చేసుకొని తపేలా ఒకటి తీసుకున్నాను అనమాట. తపేలా దానిలోని ఒక కేజీ రైస్కి అనమాట. తపేలా తీసుకొని ఎసరైతే పెట్టుకున్నాను. వాటర్ కొంచెం, అంటే అందులో ఏం చేశానంటే కొంచెం మసాలా దినుసులు, ఆ ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా సాల్ట్ అవన్నీ వేసుకున్నాను అనమాట. సాల్ట్ ఎంత వేసుకున్నానంటే ఆ వాటర్ అనేది బాగా ఉప్పు అయిపోయినట్టు వేసుకున్నాను. ఎందుకంటే చికెన్లోనే ఆల్రెడీ కొంచెము సాల్ట్ వేసుకున్నాను. ఇందులో ఈ అన్నం ఉడుకుతున్నప్పుడు కూడా ఏంటంటే ఆ ఎసర్లో ఎక్కువ సాల్ట్ ఉంటే ఆ అన్నం ఉడికినప్పుడు కూడా ఆ అన్నం కూడా ఎక్కువ సాల్ట్ ఉంటుంది అనమాట. దాన్ని బట్టి కొంచెం ఇచ్చేసుకొని, అంటే నాకు ఒక ఐడియా ఉంది, దాని ప్రకారం అయితే నేను అలాగా వాటర్లోనే ఎక్కువ సాల్ట్ వేసుకొని అన్నం బాయిల్ చేసుకున్నాను. అంటే అందరూ అంటారు నైంటీ పర్సెంట్ కుక్ చేసుకొని అందులో వే తర్వాత ఆ చికెన్లో వేసుకోవాలి అనుకుంటారు. కానీ అలా కాదు, ఎయిటీ పర్సెంట్ అయితే మనకి కొంచెం ఇటు అటు అయిపోయినా మనకి కొంచెం అది బాగుంటుంది. అయితే నేనైతే ఎయిటీ పర్సెంట్ అయిన ఇవి బాస్మతి రైస్ అయితే కాదు, మామూలు సిఆర్ రైస్ అంటారు కదా అవన్నమాట. అవి నేను ఎయిటీ పర్సెంటే కుక్ చేసుకొని ఇలా వేసుకున్నాను వేసుకున్నాను వేసుకున్న తర్వాత చపాతీ ఇది ఉంటుంది కదా, చపాతీ పిండి, గోధుమ పిండి గోధుమ పిండి ఆల్రెడీ నేను కలుపుకొని ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే దీని మీద మూత పెట్టినప్పుడు ఆ చుట్టూ ఆ దమ్ అనేది, అంటే ఆ ఉడికిన దమ్ అనేది బయటికి పోకుండా నేను చుట్టూ ఈ గోధుమ పిండి ఆటాతోని ఏకము కవర్ చేసుకున్నాను. కవర్ చేసుకున్న తర్వాత నేనేంటంటే టెన్ మినిట్స్ మాత్రమే హైలో పెట్టుకుని ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టుకున్నాను అనమాట. సిమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన హైలో ఎక్కువ పెట్టడం వల్ల అది మాడిపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. నేను అంతకుముందు చేసినప్పుడు కొంచెం ఎక్స్పీరియన్స్ బట్టి నేను ఇలా చేస్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఏం చేశానంటే ఎక్కువ twenty minutes twenty five minutes మాత్రం సిమ్లోనే ఉంచుకున్నాను. తర్వాత కరెక్ట్ టైం అయిన తర్వాత ఇలాగ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి. దీన్ని ఏంటంటే ఫస్ట్ కొంచెం రైస్ బయటకు తీసిన తర్వాత ఈ ఈ కింద నుంచి మొత్తం కలిపి తర్వాత ఆ రైస్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.